రాష్ట్రంలో ఇటీవల సంభవించిన మొంథా తుఫాన్ సృష్టించిన బీభత్సంతో రైతులు తీవ్ర నష్టాల పాలయ్యారని తూర్పుగోదావరి జిల్లా కాంగ్రెస్ పార్టీ అధ్యక్షుడు టీకే విశ్వేశ్వరరెడ్డి ఆందోళన వ్యక్తం చేశారు. రాష్ట్రంలో తక్షణం ఉచిత పంట బీమా పథకం అమలు చేసి రైతులను ఆదుకోవాలని డిమాండ్ చేశారు.
స్థానిక మున్సిపల్ కాలనీలో ఉన్న జిల్లా కాంగ్రెస్ పార్టీ కార్యాలయంలో శనివారం జరిగిన మీడియా సమావేశంలో ఆయన మాట్లాడుతూ గతంలో సీఎం చంద్రబాబు వ్యవసాయం శుద్ధ దండగా అన్నారని గుర్తు చేశారు. ప్రభుత్వం ఇలాగే వ్యవహరిస్తే రాష్ట్రంలో వ్యవసాయం చేసే రైతులు పూర్తిగా తగ్గిపోతారని, దానివల్ల అన్నపూర్ణగా ఉండే ఆంధ్రప్రదేశ్ అడుక్కు తినే ఆంధ్రప్రదేశ్గా మారుతుందని ఎద్దేవా చేశారు. రాష్ట్రంలో బిచ్చగాళ్లు అడుక్కోవడానికి వీలు లేదని జీవో జారీ చేయడాన్ని తాను స్వాగతిస్తున్నారని, అయితే ఎటువంటి జీవో జారీ చేసే ముందు బాధిత వ్యక్తులకు ఉపశమనం కలిగేలా ఆలోచన చేయాలని సూచించారు. రాజమహేంద్రవరం నగరాన్ని బెగ్గర్స్ ఫ్రీ సిటీగా తీర్చిదిద్దాలని తాను చాలా కాలంగా ప్రయత్నాలు చేస్తున్నట్లు వివరించారు. నగరంలో బెగ్గర్స్ ఎక్కడ పడితే అక్కడ అడుక్కోకుండా అన్నా క్యాంటీన్కి వెళ్లి భోజనం చేస్తే వారికి ప్రతి నెల అయ్యే ఖర్చును తాను చెల్లించడానికి సిద్ధంగా ఉన్నట్లు ప్రకటించారు. ఈ సమావేశంలో పీసీసీ ఉపాధ్యక్షుడు మార్టిన్ లూథర్, కాంగ్రెస్ నాయకులు జేటీ రామారావు, బిల్డర్ బాబీ, బత్తిన చంద్రరావు తదితరులు పాల్గొన్నారు.
అయ్యే ఖర్చు డబ్బులు నేను అన్న క్యాంటీన్ కట్టేస్తాను. కొంతమంది రీల్స్ చేసుకోవడానికి, వీడియోలు తీసుకోవడానికి, ఫోటోలు తీసి వాట్సాప్లో పెట్టడానికి ఇదేదో ఒక ఫ్యాషన్ అయిపోయింది. ఇది ఏంటంటే ఓ పది పలావ్ ప్యాకెట్లు కొంటాం, ఆడికి పది మందికి పుస్తకాలు ఏదైనా పంచిపెట్టడం, ఆ ఫోటో తీసుకోవడం, వీడియో తీసుకోవడం, దాన్ని రీల్స్ చేయటం, లేకపోతే వాట్సాప్లో పెట్టడం, ఫేస్బుక్లో పెట్టడం, ఈ లేకపోతే ఇంట్లో ఉన్నాయి కదా సోషల్ మీడియా అన్నింటిలో పెట్టేసి ఇదేదో పెద్ద ఫ్యాషన్. ఇది ఇది ప్రజాసేవకుడిలాగా, ఇటు దేశాన్ని ఉద్ధరించేలాగా ఇది ఏదేదో సేవకులు ఎలాంటి వాళ్ళు పెద్ద బ్యాచ్ ఉన్నారు మన రాజమండ్రిలో. ముష్టి వాళ్ళు ఎంతమంది ఉన్నారు, ఈ టైప్ ఆఫ్ బ్యాచ్ కూడా అంతేమంది ఉన్నారు. నేను కోరేది ఏంటంటే ముష్టి వాళ్ళకి అడుక్కోకూడదని ఏదైతే జీవో ఇచ్చారో ఆ జీవో వీళ్ళకి కూడా వర్తిస్తుంది. ఎందుకంటే ముష్టి వాళ్ళు అడుక్కోవడం ఎంతో, ముష్టి వాళ్ళు అడుక్కునే వాళ్ళని ప్రోత్సహించడం కూడా అంతే నేరం. కాబట్టి నేను ఈ పోలీసు వ్యవస్థ వారిని కోరేది ఏంటంటే ముష్టి వాళ్ళని అడుక్కునే వాళ్ళని ప్రోత్సహించే వాళ్ళందరినీ తీసుకెళ్ళి మీరు లోపలేసేయాలి. వాళ్ళ మీద కూడా ముందు ముఖ్యంగా వాళ్ళ మీద కేసులు పెట్టాలని చెప్పి నేను మరి ఈ మన రాజమండ్రిలో ఉన్నటువంటి పోలీసు వ్యవస్థని కోరుతున్నా.